అశాంతి వాతావరణంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు మనం గడిచినాం. ఒక ప్రక్కన ఏ విధంగా మహాత్మా గాంధీ గారు ఏం చెప్పిండ్రు, శాంతియుతంగా ప్రజాస్వామిక విధానాన్ని నడపాలంటే అశాంతితో ఆ సందర్భంలో కొన్ని సందర్భాల్లో చూసినాం ఇక్కడ వాతావరణం ఎట్లుండే, అశాంతి మర్డర్లు అన్ని జరుగుతూ ఉన్న సందర్భం. మళ్ళా మహాత్మా గాంధీ ఆలోచన, మహాత్మా గాంధీ గారు ఇచ్చిన మన విలువలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముందుకు నడవాలని ఒక ప్రయత్నం కొనసాగుతోంది. ఈరోజు అనేక మంది మరి ఇచ్చిన తీర్పు మేరకు ఒక మార్పు రావాలని మరొకసారి నాకు అవకాశం ఇచ్చారు. మా నాన్నగారు శ్రీపాదరావు గారితో పాటు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన మా మిత్రులందరూ కూడా నాకు అవకాశాన్ని ఇచ్చి ముందుకు నడిపే ఒక బాధ్యత పెట్టారు. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, రాజకీయంగా తొమ్మిది సంవత్సరాల కాలం పాటు ఏ విధంగానైతే ఇక్కడ మా పార్టీకి సంబంధించిన వ్యక్తులను లేకుండా చూడాలని ఆలోచన చేసింది, నాయకత్వం లేకుండా చూడాలని ఆలోచన చేసింది, ఇప్పటికి కూడా అదే గుర్రుతో మంత్రి అయితే ఏందని ధైర్యం చేసి ముందుకు పోయేటాళ్ళు ఉన్నారు. అయినా కానీ భగవంతుడు మా పక్షాన ఉన్నాడు, చట్టం ఉంది, చట్టం నేను నమ్ముకోవాలని మహాత్మా గాంధీ గారు చెప్పింది. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ముందుకెళ్లే కార్యాచరణ కార్యక్రమం చట్టం ప్రకారమే ముందుకెళ్తాం, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మహాత్మా గాంధీ గారు మనకి ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే ఒక కార్యాచరణతో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా.